ప్రియమైనటువంటి దేవుని సంగమ, మీ అందరకు ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నా. ఈ యొక్క సమయంలో కొన్ని నిమిషాలు దేవుని మాటలను మనం ధ్యానం చేసుకుందాం. దేవుని మాటలు ధ్యానం చేసుకునే ముందు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న మీరు దయచేసి ఒక విషయం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి దేవుని వాక్యాన్ని కొన్ని నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. అసలు ఇది ఏ నెల అని ఆలోచిస్తే క్రిస్మస్ నెలని టక్కున మనం సమాధానం చెప్పగలుగుతాం. ఎందుకంటే ఈ నెలలో ఏదో స్థలంలో, ఏదో గృహంలో కానీ, ఏదో ఒక మందిరంలో కానీ, ఏదో ఒక ప్రాంతంలో కానీ క్రిస్మస్ ఆరాధన జరుగుతూ ఉంది. క్రిస్మస్ అంటే క్రీస్తు ఆరాధన, అంటే క్రీస్తును ఆరాధించాలి అని అర్థం. కనుక ప్రియ దేవుని సంగమా, మరి ఈ విషయాలన్నీ మీకు తెలిసినవే, నేను ఎక్కువగా చెప్పదలుచుకోలేదు. కొన్ని నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఇందులో చెప్పబడుచున్నటువంటి మాట ఇద్దరు వ్యక్తుల గురించి మనం ధ్యానం చేసుకుందాం. బైబిల్లో ఒక రెండు ఫ్యామిలీలు కనిపిస్తాయి. ఒకటి బర్నబా, రెండు అననీయ. అపుస్తల కార్యాల గ్రంథంలోకి వెళ్తే వీళ్ళిద్దరూ మనకు కనిపిస్తారు. ఈ బర్నబా ఏం చేశాడంటే తనకు కలిగినదంతా కూడా అపోస్తుల కార్యాల గ్రంథం నాలుగవ అధ్యాయం చివరి వచనంలో మనకు కనిపిస్తుంది. అక్కడ ఏం కనిపిస్తుంది అనేది మనం ఆలోచన చేస్తే, బర్నబా ఏం చేశాడంటే తన భార్య తను కూడా ఆలోచన చేసి ఏకీభవించి ఏకస్వరముతో ఏక మనస్సుతో ఏకాగ్రత కలిగి వారు ఒక నిర్ణయానికి వచ్చారు. ఏమిటి ఆ నిర్ణయం అంటే, ఈమె ఇతను కూడా కలిసి ఆలోచించిన సంభాషణ ఏమిటి అంటే, మనకు కలిగినటువంటి ఆస్తి అంతా కూడా అమ్మేసి పట్టుకొచ్చి అపోస్తుల చెంత పెడదాం, వారు ఈ ధనాన్ని లేదా ఈ డబ్బుని లేదా ఈ పైకమును అందరికీ సమానంగా పంచుతారు. అప్పుడు అందరూ కూడా లేనివారు ఉన్నవారు అనే తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా చక్కనైనటువంటి రీతిగా జీవిస్తారు అని చెప్పి వీళ్ళిద్దరూ కూడా ఏకీభవించి ఏం చేశారు అని ఆలోచన చేస్తే, ఆ ఇల్లు ఆ వాళ్ళకు కలిగిందంతా కూడా అమ్మేశారు, పట్టుకొచ్చారు, అపోస్తుల చెంత పెట్టారు. అంటే వారు ఏమయ్యారంటే దేవుడు ప్రేమించిన ప్రేమను పొందుకున్నారు గనుక ఆ ప్రేమను పంచడానికి వారు సిద్ధపడ్డారు. ఇక రెండో ఫ్యామిలీ, రెండో కుటుంబం అననీయ సప్పీరాలు. వీరేం చేశారంటే వాళ్ళకి కలిగినది అమ్మారు. ఇద్దరు ఏకీభవించారు, ఇద్దరు ఏక శరీరంతో, ఏక మనస్సుతో, ఏకాత్మతో, ఏకాగ్రత కలిగి ఒక నిర్ణయానికి వచ్చారు. ఏక నిర్ణయానికి, ఒకే నిర్ణయానికి వచ్చారు. ఏమిటి అంటే అది ఆలోచన చేస్తే వాళ్ళు ఆలోచన చేసినటువంటిది బాగానే ఆలోచన చేశారు. కానీ వాళ్ళు ఏం చేశారంటే తనకు కలిగినదంతా కూడా అమ్మేసి వచ్చినటువంటి డబ్బు పట్టుకొచ్చి రెండు భాగాలు చేశారు. రెండు భాగాలు చేసి ఒక భాగము ఇంట్లో దాచుకున్నారు, రెండవ భాగం అపోస్తుల చెంత పెట్టారు. పెట్టినప్పుడు ఏమి జరిగింది అన్నది అక్కడ మనం ఆలోచన చేస్తే వారిలో క్రీస్తున్నాడు, వీరిలో ఎవరు లేరు? క్రీస్తు లేడు, లేకపోయాడు. కనుక వీళ్ళు ఏం చేశారంటే సగం దాచుకొని సగం పట్టుకొచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టినప్పుడు అక్కడ ఏం జరిగింది అంటే అక్కడ పేతురు గారు అడుగుతూ ఉన్నారు, మీరు ఇంతకే అమ్మారా? ఇంతకే అమ్మితే ఎంత ఇవ్వచ్చు, కానీ ఎంతకు అమ్మారు మీరు? ఆయన అడగలేదు, కానీ ఇంతకే అమ్మారా అని అడుగుతూ ఉంటే ఏమంటున్నాడంటే అన్నయ్య, అవును ఇంతకే అమ్మాం. ఎవరిని మోసం చేస్తున్నారు అనేది ఆలోచిస్తే దేవుణ్ణి మోసం చేస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుణ్ణి, త్రియేక దేవుణ్ణి వాళ్ళు మోసం చేశారు. ఆ మోసం చేసిన కారణంగా ఇంతకే అమ్మారు అంటే తక్కువకే అమ్మాను, నేను ముందుగా వెళ్ళిపోతే, నేను వెళ్ళి మాట్లాడితే నా నేను ఏది చెప్పాను నువ్వు కూడా అదే చెప్పాలి. ఇద్దరు మాట్లాడుకున్నారు, ఏకస్వరంతో వచ్చారు. ఇతను ఆ మాట అన్న తర్వాత చనిపోయాడు, తీసుకెళ్లి పాతి పెట్టేశారు. రమారమ్య మూడు గంటల సమయం గడిచిపోయిన తర్వాత ఆమె వచ్చింది. ఇప్పుడు ఆమె వచ్చి ఆమె కూడా భర్తను ఎతుకుతుంది. భర్తను ఎతికితే ఆవిడ్ని పిలిచి, ఏమమ్మా చెప్పిరా, ఇలా రా, ఇంతకే అమ్మారా మీరు? అవును ఇంతకే అమ్మాం. ఏంటి పరిశుద్ధాత్మ దేవుణ్ణి మోసం చేయటానికి మీ మనసు ఎలాగ అంగీకరించింది? మీరు ఎందుకు ఏకీభవిస్తూ ఉన్నారు? మీరు ఎందుకు ఇలాగ అయిపోయారు అని మిగతా విషయాలు ఏం అడగలేదు, కానీ ఒక దేవుని ఆత్మను మోసం చేసిన విషయాన్ని ఆయన అడిగారు. లేదు లేదు మేము ఇంతకే అమ్మాం అంతే. ఆయన ఆవిడ పడిపోయింది, చచ్చిపోయింది, తీసుకెళ్ళారు, పాతి పెట్టేశారు. ఎందుకే వారిలో ఏమి లేదు అంటే దేవునికి చోటు లేదు. వారిద్దరిలో దేవునికి చోటు లేదు. లోకానికి చోటు ఇచ్చారు, సాతానికి చోటు ఇచ్చారు, అపవాదికి చోటు ఇచ్చారు, కానీ దేవుడికి చోటు ఇవ్వలేదు. కనుక వారిద్దరు ఏమయ్యారంటే చనిపోయారు. ఆ డబ్బును ఏమైనా పట్టుకెళ్ళగలిగారా? పోయినా దేవుడి గురించి ఏమైనా ఖర్చు పెట్టగలిగారా? ఏదీ లేదు, అయిపోయింది వాళ్ళ జీవితం. ఇక నీ బర్నబా తన భార్య వాళ్ళు దేవుని విషయంలో ఎంతగానో ప్రయాసపడ్డారు. అందరికీ హెచ్చరికలు ఇచ్చేవారు. దేవుని గురించిన హెచ్చరిక, ప్రభుత్వాల గురించిన హెచ్చరిక, ప్రజల గురించిన హెచ్చరిక వాళ్ళు ఇస్తూ వారు ఏం చేశారంటే దేవునికి చోటు ఇచ్చారు. తమ హృదయంలో దేవునికి చోటు ఇచ్చారు. ఏ మాటను పట్టుకున్నారంటే వాళ్ళు, మీ దేహము దేవుని ఆలయమనియు అందులో దేవుని ఆత్మ నివసించుచున్నాడనియు మీరు ఎరుగరా?
ఎవడైనను దానిని పాడు చేసిన ఎడల దేవుణ్ణి వాడిని పాడు చేయను అని వాక్యం ఉంది. ఆ వాక్యాన్ని పట్టుకున్నారు. పట్టుకొని దేవుడికి చోటు ఇచ్చారు. కనుక వాళ్ళు ఏకస్వరముతో, ఏకాత్మతో, ఏక వాక్యాన్ని తీసుకున్నారు. ఏక మనస్సు కలిగినటువంటి వారు ఏక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఏమంటున్నారంటే దేవుని కొరకు మేము ఏమైనా చేస్తాం అన్న నిర్ణయానికి వచ్చేసారు కనుక వారు దేవునికి చోటు ఇచ్చారు. దేవుడు వారిలో ఉన్నారు. కనుక నిజమైనటువంటి ఆనందం ఎవరిలో ఉందనేది ఆలోచిస్తే అననీయ సఫీరాల్లో లేదు, వాళ్ళిద్దరిలో ఉంది. ఎవరు? బర్నబా తన భార్యలో ఉంది నిజమైనటువంటి ఆనందం. ఈ ఆనందం దేనికి సాదృశ్యం అనేది మనం ఆలోచన చేస్తే నేటి క్రిస్మస్ని జరుపుకుంటూ ఉన్నాం కదా. ఈ క్రిస్మస్ ఎవరి హృదయంలో సంతోషాన్ని కలిగిస్తుందంటే ఏదో తినినందువలన, వండుకున్నందువలన, ధరించుకున్నందువలన ఆనందం రాదు. నీ ఇంటికి వంద మంది చుట్టాలు వచ్చినందువలన రాదు. నీ ఇంట్లో వంద బాటిల్స్ ఉన్నందువలన సంతోషం రాదు. తాత్కాలిక సంతోషం అది. నిజమైన సంతోషం ఎప్పుడు వస్తుందంటే నీ హృదయంలోనికి దేవుడు వచ్చి నివాసము ఉంటే దానిలో ఉన్న సంతోషం నీ జీవితంలో ఎప్పుడు రాదు. ఈ సంతోషం నీ ఎదురు నుండి ఎవరో తీయవే తీసివేయలేరు. ఈ ఆలోచన మీరు గ్రహించాలి, ఈ నిర్ణయాన్ని గ్రహించాలి, ఈ మాటను మీరు బాగా గ్రహించాలి. అందుకే బర్నబా ఏం చేశాడంటే ఆ సంతోషాన్ని ఆయన అనుభవించాడు. కనుకనే దేవుని ఆలోచన ప్రకారం తను నడుచుకున్నాడు, తన నిజమైన క్రిస్మస్ జరిగించుకున్నాడు. ఇక వీళ్ళు నిజమైనటువంటి క్రిస్మస్ జరిగించుకోలేదు. యూదా అమ్మేసి మరణమైపోయాడు ఇస్కరియోతు. అలాగనే ఇతను ఏం చేశాడంటే అననీయ సప్పీరాలు తనకున్న ఆస్తి పోయింది, వాళ్ళు పోయారు. డబ్బు లేదు, ఆస్తి లేదు, వాళ్ళు లేరు. అంటే వీరిలో దేవునికి చోటు లేదు, అపవాదికి చోటు ఇచ్చారు కనుక వాళ్ళు మరణించారు. కనుక ప్రియ దేవుని సంగమ, నీ జీవితంలో, నీ కుటుంబంలో, నీ గృహంలో దేవునికి చోటు ఉందా? చోటు ఉంటే మీరు క్రిస్మస్ ఆనందాన్ని అనుభవించగలుగుతారు. జీవితకాలము క్రిస్మస్ ఆనందాన్ని పొందగలుగుతారు. ఈ విషయాన్ని గమనించాలని తెలియచేస్తూ అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మీ జీవితాల్లో జరిగించాలని కోరుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నా. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించి మిమ్ములను హెచ్చించును కాక. God bless you. Amen.